ప్రవీణ్ పగడాల లాంటి ఒక పెద్ద పాస్టరు బాప్తీసం తీసుకొని పరిశుద్ధంగా ఉన్న తర్వాత కూడా తాగడం ఏంటి?
మిత్రులారా, పాస్టర్లు చెప్పేది పచ్చి అబద్ధాలు. వాళ్ళు దేవుణ్ణి కాదు, రాక్షసుని ప్రచారం చేస్తున్నారు. ఏ పాస్టర్ చెప్పే మాటలు నమ్మద్దు. పాస్టర్ అంటేనే పరమ లుచ్చ లప్పుట్టు లంగ నా కొడుకులు. పాస్టర్ కనిపించిన ప్రతి చోట పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తరి తరిమి కొట్టండి. పాస్టర్ అంటేనే పరమ దరిద్రులు. నేను గమనించాను, నేను అబ్జర్వ్ చేశాను, నేను చూశాను. గుర్తుపెట్టుకో, మరొక జన్మంటూ ఉంటే క్రిస్టియన్ అనే అతి నీచాతి నీచమైనటువంటి పరమ దరిద్రమైన మతంలో పుట్టకూడదని చెప్పేసి నేను కోరుకుంటాను. జై శ్రీరామ్.
ఎందుకు లేనిపోనివి క్రియేట్ చేసి పక్కదారి పట్టించేలాగా చూసి ఏదో సంచలనాల కోసం ఈ న్యూస్ ఛానల్ కూడా సంచలనం అక్కడ ఏదో దొరికింది అది ఇది అని చెప్పేసి ఎందులోనూ క్లారిటీ లేదు. ఎక్కడో వైన్ షాప్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అండ్ ఒక స్పాట్లో వైన్ షాప్ దగ్గర ఏదో కరెక్ట్గా నాకు తెలియదు కానీ పది పదికి అండి, ఈవినింగ్ పది పదికి ఆ వైన్ షాప్ దగ్గర ఉన్నంట, పది నాలుగుకి ఇంకొక ప్లేస్లో ఉన్నారు అని చెప్పేసి ఏవో సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేశారంట. ఆ ప్లేస్కి ఈ వైన్ షాప్కి అరవై నాలుగు కిలోమీటర్లు ఉందంట. పది నిమిషాల్లో అరవై నాలుగు కిలోమీటర్లు వెళ్ళగలడా అని చెప్పేసి ఇంకొక సోదరుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఎవరికి తోచినట్లు వాళ్ళు క్రియేట్ చేసి మతాల మధ్య ఏదో చిచ్చు రగల్చాలని, లేకపోతే ఏదో దాచిపెట్టాలని, ఏదో పక్కదారి పట్టించాలని చేసే ప్రయత్నం చూస్తుంటే చాలా బాధేస్తుంది.